నెక్స్ట్ చైతన్య గారు, చైతన్య గారిని సత్కరించవలసిందిగా మరి ఉమామహేశ్వరరావు గారు శిష్యులు, మరి చైతన్య రీజనింగ్ ఫ్యాకల్టీ అండి. ఓకే ఉంటుంది చూడు. అది మరి పుస్తకం ఇవ్వాల్సిందిగా గోవింద్ సార్, శ్రీనివాసరావు గారు సార్, రామస్ సార్ సాల్వ కప్పాల్సిందిగా సార్.
ఇది అదృష్టం అంటే.
అప్లేడు శేఖర్ ఇంకెవరు ఉంటారు?
వెళ్ళాలి.
వచ్చి ఎవరు సోమశేఖర్. ఓకే అండి, thank you. వచ్చారా? రమ్మని చెప్పి వేగంగా వచ్చి పిలిచారు. ఓకే సార్, thank you. మా ఆహ్వానాన్ని మన్నించి విద్యార్థుల తరఫున వచ్చినందుకు చైతన్య ఒక నిమిషంలో మీ యొక్క అమూల్యమైన
ముందుగా ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దినటువంటి దాదాపు 2 తరాల ఉపాధ్యాయులందరితో కలిపి మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు RS Reddy institute అధినేత రెడ్డి శ్రీనివాసరావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సలహాలు. రామకృష్ణ
ఎందుకంటే ఎంతో మంది పెద్దల మధ్య ఇలాంటి సన్మానం పొందడం అనేది నిజంగా అదొక రకంగా అదొక పెద్ద అనుభూతి. అంటే మాటలు కూడా రాని పరిస్థితి వచ్చింది. కాబట్టి అంటే ఈ సందర్భంగా శ్రీను గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ విద్యార్థులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంపిటేటివ్ వరల్డ్లో ప్రతి ఒక్కరూ చదువుతున్నారు. అంటే మనం కాంపిటీషన్ ఎలా వచ్చిందంటే దాదాపు 85 to 90% marks వస్తాయి కానీ ఉద్యోగాలు రాని పరిస్థితి. అలా అని ఉన్న కంటెంట్ అంతా కూడా మనం చదవలేని పరిస్థితి. కాబట్టి అంటే ఒక ప్రణాళికాబద్ధంగా మిమ్మల్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళు మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. అందుకు తగ్గట్టుగా RS Reddy Srinivasarao గారు ఏంటంటే మీకు ఏదైతే ప్రణాళికాబద్ధంగా అంటే ఉద్యోగం రావడానికి ఏ విధమైన సబ్జెక్ట్ కావాలో అటువంటి సబ్జెక్ట్ అంతా కూడా చెప్పేస్తున్నారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకొని అవకాశం ఉన్నంత వరకు అదంతా కూడా పర్ఫెక్ట్ గా ఫాలో అయితే తప్పనిసరిగా అందరం కూడా ఉద్యోగాలు సాధిస్తామని. ఎందుకంటే అంతిమ లక్ష్యం ఎటువంటి వ్యక్తికైనా కూడా ఉద్యోగమే అంతిమ లక్ష్యం. ఉద్యోగం వచ్చిన తర్వాత నైతిక విలువలతో ఉండడం అదంతా కూడా సెకండరీ అండి. దాని వరకు కూడా మనం తప్పనిసరిగా ఒక ప్రణాళికబద్ధంగా మనకు ఎవరైతే చదువు చెప్తున్నారో అటువంటి వారిని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు రెడ్డి శ్రీనివాసరావు గారికి అలాగే నాతో పాటు పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.